Lalitha Shankar talks ఛానల్కి స్వాగతం. మనం రామాయణం ఇరవై ఆరవ భాగంలో విశ్వామిత్రుల వారు రాజర్షి, మహర్షి, బ్రహ్మర్షి ఎట్లా అయ్యారో విన్నాం కదా. దానికే కొనసాగింపుగా ఆ రోజంతా వారికి విశ్వామిత్ర కథలే. అబ్బా, ఎంత ఉత్తేజకరంగా ఉన్నాయవి! ఎందుకుండవు? ఒక సాధారణ రాజు, ఒక మనిషి హిమాలయాల కన్నా ఎత్తు ఎదిగి మహామనిషిగా మారిన కథలు ఎవరికి స్ఫూర్తినివ్వవు? ఆ కథలలో మునిగి తేలారు అన్నదమ్ములిద్దరూ శతానందుల వారు తీయతీయగా చెబుతూ ఉంటే. తదుపరి రోజు విశ్వామిత్ర మహర్షి రాకుమారులిరువురిని వెంట పెట్టుకొని యాగశాలకు తీసుకువెళ్ళాడు. జనకుడిని చూసి, రాజా, నీ వద్ద చాలా గొప్పదైన shivadhanasu ఉన్నదట కదా, వీరిరువురకు దానిని చూడాలని కుతూహలంగా ఉన్నది అని అడుగుతాడు. సుర, అసుర, గరుడ, ఉరగ, కిన్నెర, కింపురుషాదులు కూడా దానిని తాకి కదల్చలేకపోయినారు. అది సామాన్యమైన ధనస్సు కాదని మీకు తెలుసు. ఈ ధనస్సు మహాదేవుడు దక్షయజ్ఞమప్పుడు ఎక్కుపెట్టినది. దానిని దాచి ఉంచమని nimi chakravarthi కి ఇవ్వగా అట నుండి నాకు ముందు ఆరవ తరమువాడైన దేవరాతుని వద్దకు చేరినది. నేను ఒకప్పుడు యజ్ఞము నిమిత్తము భూమిని పరిశుద్ధం చేయుటకు దున్నుచుండగా నాకు భూమి యందు ఆడపిల్ల దొరికినది. ఆమె పేరు సీత. ఆవిడను వివాహమాడవలెనన్న పరాక్రమమే శుల్కము. ఈ ధనస్సు ఎక్కిపెట్టిన వారినే ఆమె వరిస్తుంది. ఎందరో మహావీరులైన రాజులు ఇప్పటిదాకా ప్రయత్నిస్తూనే ఉన్నారు. ఎక్కుపెట్టడం మాట దేవుడెరుగు, కనీసం ముట్టుకొని కదల్చలేకపోయినారు అని జనకుడు పలికినాడు. బాలురు వలె ఉన్న రామలక్ష్మణులను చూసి, వీరు బాలురు, పైగా నరులు, వీరి వల్ల సాధ్యమవుతుందా అని అనుమానపడ్డాడు. అయినా విశ్వామిత్ర మహర్షి కోరికను ఆదేశముగా స్వీకరించి ఆ దివ్య ధనస్సును సభకు తెప్పించాడు జనకుడు. ఆ ధనస్సు సామాన్యమైనదా? పదివేల మంది మహాయోధులైన వారు లాగుతుండగా చక్రాల పెట్టెలో ఉంచిన ధనస్సు సభా ప్రాంగణానికి తేబడింది. ధనస్సును మహర్షికి జనకుడు చూపగానే విశ్వామిత్రుడు రామునితో, నాయనా, ఇదిగో ఆ మహాధనుస్సు, దీనిని నీవు ఎక్కుపెట్టు అని ఆదేశమివ్వగా దానిని శిరసా వహించి శ్రీరాముడు ధనస్సును సమీపించాడు. ఆ ధనస్సు ఎలా ఉందంటే చిరకాలము భూమిని మోసి అలసి నిద్రిస్తున్న మహానాగుడైన ఆదిశేషుడిలాగా ఉన్నదట.
మేఘమండలంలోని కరిమబ్బులలో దాగి ఉన్న మెరుపులాగా ఉన్నదట. రాముడు ధనస్సును తాకబోతుంటే విశ్వామిత్రుడు శాంతివచనాలు చెబుతున్నాడు. ఓ భూదేవి, నీవు అదరకు, గుండె చిక్కబట్టుకో. రాముడు విల్లు ఎక్కుపెడుతున్నాడు. ఓ శేషాహి, నీవు ఉలికిపడి కదలకు. రాముడు విల్లు ఎక్కుపెడుతున్నాడు. ఓ దిగ్గజలారా, మీరు బెదిరి చెదరకండి. రాముడు విల్లు ఎక్కుపెడుతున్నాడు. ఓ లోకబాంధవుడా, సూర్యుడా, గడగడ వనకబోకు. రాముడు విల్లు ఎక్కుపెడుతున్నాడు. ఓ జంతు సంతతులారా, జడిసిపోకండి. రాముడు విల్లు ఎక్కుపెడుతున్నాడు. శ్రీరామచంద్రమూర్తి ధనస్సుకు భక్తిపూర్వకముగా ప్రదక్షిణ చేసి దానిమీద చేయి ఆంచాడు. జై శ్రీరామ్. ఈరోజు మంచి మాట. ఇతరులకు అర్థమయ్యేట్లు చెప్పలేకపోవడం అంటే ఆ విషయం నీకే సరిగా అర్థం కాలేదన్నమాట. ఈరోజు నచ్చిందా మీకు మంచి మాట? నా వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. నేను ఎప్పుడు వీడియో పెట్టినా మీకు నోటిఫికేషన్స్ వస్తాయి. Thank you for watching.